చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని మాజీ ఎమ్మెల్యే గంటా మురళి తెలిపారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కాంపర్కోటలో జంగారెడ్డిగూడెం చెందిన సాయిదుర్గా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ క్యాంపును మాజీ ఎమ్మెల్యే గంటా మురళి ప్రారంభించగా ప్రజలకు వైద్యులు ఉచితంగా వైద్య సేవలు అందజేశారు. ఈ సందర్భంగా గంటా మురళి మాట్లాడుతూ సాయిదుర్గా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఇటీవలే ఆరోగ్యశ్రీ అనుమతులు పొందిందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజల వద్దకు వైద్యం చేర్చాలనే ఆలోచనతో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఇటువంటి క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ అత్తిలి పోసేశ్వరరావు మాట్లాడుతూ మెడికల్ క్యాంప్ నిర్వహణకు సహకరించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కామవరపుకోట టీడీపీ అధ్యక్షులు కిలారు సత్యనారాయణ, ఆసుపత్రి ఎండీ తూటికుంట సాయికుమార్, వైద్యులు బండారు శ్రీలత, కొమ్మగిరి నీరజ్ తదితరులు పాల్గొన్నారు.
సాయి దుర్గా హాస్పిటల్స్ వారు సూపర్ స్పెషాలిటీ అంటే అందరు డాక్టర్లు ఉంటారు. వాళ్ళు కావాలని వాళ్ళ కామర్కోటలో ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారి బర్త్డేని పురస్కరించుకుని అన్ని శాఖలకు సంబంధించి, అలాగే ఇటీవలే ముఖ్యమంత్రి గారి ద్వారా ఆరోగ్యశ్రీ కూడా తీసుకున్నారు హాస్పిటల్కి. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఎప్పుడు వైద్యం చేయించుకోవచ్చు, అన్ని ఫ్రీగా చేస్తారు, ఆ ఇబ్బంది లేదు. దానికి ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని పురస్కరించుకుని మెడికల్ క్యాంపు పెట్టినందుకు రాము గారికి, డాక్టర్స్కి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ప్రజలందరి తరఫున తెలియజేయటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రోషన్ కుమార్ గారి గురించి మీ అందరికీ తెలుసు. మరి చక్కటి యువకుడు, విద్యావంతుడు, మరి అమెరికాలో స్థిరపడి సేవ చేద్దామనే ఉద్దేశంతో మరి ఇక్కడికి వచ్చి మనందరం కూడా ఆయన్ని శాసనసభ్యులుగా మంచి మెజార్టీతోటి గెలిపించుకున్నాం. చక్కగా ఈ సంవత్సరం నుంచి కూడా
నారాజు కొంచెం దిగిన.
ప్రాంతం అభివృద్ధి చేసి ఎవరికి ఏది కావాలన్నా అందుబాటులో ఉండి అన్ని రకాలుగా చింతలపూడి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన రోడ్స్ కానీ, అలాగే మన చింతలపూడి ఎత్తుపోతలు ముఖ్యమైనది కానీ, వంద పడకల హాస్పిటల్ కానీ, అలాగే రెసిడెన్షియల్ స్కూల్ కానీ, ఇవన్నీ వీటితో పాటు ఇంకా.